నేను గాయత్రి, నేను కోరుట్లలో ఉంటున్నాను. నేను narendramodi గారికి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎందుకంటే 11 సంవత్సరాలు ఏకధాటిగా యాజ్ ఎ లీడర్ తను చాలా మంచిగా పరిపాలన చేస్తున్నారు. బీజేపీ గవర్నమెంట్ ఇంత మంచిగా పరిపాలన చేస్తుందని ఎవ్వరు అనుకోలేరు. కానీ ప్రతి అంశంలో ప్రతి ఒక్క అంశాన్ని మోడీ గారు చాలా క్షుణ్ణంగా పరిశీలించి మన భారతదేశం ఒక డెవలప్మెంట్ కంట్రీ కావాలి అన్న ముఖ్య ఉద్దేశంతో అహర్నిశలు పనిచేస్తున్నారు. మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మన ఇండియాలో, మన భారతదేశంలో ఉన్న ప్రజలందరి గురించి ఆలోచన పెట్టుకున్నారు. ప్రతి ఒక్క పథకం కూడా వాళ్ళు భారతదేశానికి ఎలా ఉపయోగపడుతుంది, భారత ప్రజలకు ఎంత మంచిగా మనము సేవలు అందించగలము అన్న సేవా దృక్పథంతోనే పనిచేస్తున్నారు. బేటీ బచావ్ బేటీ పడావ్ యోజన, ఇంకా ఆయుష్మాన్ భారత్ యోజన, సుకన్య సమృద్ధి యోజన, ఆయుష్మాన్ భారత్, ఇంకా స్వచ్ఛ భారత్ అని మళ్ళీ ఇండియా మొత్తానికి కూడా స్వచ్ఛంగా ఉండాలి, వితౌట్ డస్ట్ అంటే పరిశుభ్రంగా మనం ముందుకెళ్ళాలి. ప్రతి దేశం ఎంత పరిశుభ్రంగా ఉంటుందో మన దేశం కూడా పరిశుభ్రంగా ఉండాలని స్వచ్ఛ భారత్ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేశారు. చిన్నపిల్లలకి పోషణ యోజన ఎందుకు అని అంటే వాళ్ళకి అంగన్వాడీ నుంచి మంచి ఆహారాన్ని అందించి మనం మన పిల్లల భవిష్యత్తు ఒక మంచి ఆరోగ్యమైన భవిష్యత్తుని మన పిల్లలకి ఇవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్లకి పౌష్టిక విలువలు కలిగిన ఆహారాన్ని అందిస్తున్నారు. సుకన్య యోజన కింద ప్రతి పిల్లలకి అంటే ఆడపిల్లలకి మంత్లీ అంటే నెల నెల కొంచెం కొంచెం అమౌంట్ వాళ్ళు జమ చేసుకొని వాళ్ళ పెళ్ళి అది ఎంతవరకు కూడా అది మొత్తాన్ని ఇచ్చి వాళ్ళకు ఒక అంటే తల్లిదండ్రులకి ఆడపిల్ల పుట్టిందే అన్న బాధ లేకుండా ఆ బాధ్యత కూడా మన ప్రధానమంత్రి గారే తీసుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలతో ఎంతో ముందుకు మనం వెళ్తున్నాం. మళ్ళీ రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ తోటి మనం ఎంత అంటే మన భారతదేశము ఒక ప్రతిష్టమైన భారతదేశంగా నిలబడింది. ప్లస్ మనం అందరం కూడా మనమే మన భారతదేశాన్ని అమెరికా, లండన్ అలాంటి దేశాల మధ్యలో మనం ఉన్నాము. మనము చైనాకి కూడా చూపించాము మన ఆయుధాల పవర్ ఏంటిదో అనేసి. దానివల్ల మనము ఇంకొంచెం ఎదిగాము, ప్లస్ మన పొజిషన్ కూడా పెరిగిందండి. Thank you.